ఇది కేవలం ఒక చర్చి కథ కాదు. ఇది విశ్వాసం, శ్రమ, త్యాగం, ఐక్యతతో నడిచిన 25 సంవత్సరాల జీవన ప్రయాణం. ఉపాధి కోసం, మంచి భవిష్యత్తు కోసం ఆంధ్రప్రదేశ్ నుంచి పొట్టచేత పట్టుకుని ఎన్నో క్రైస్తవ కుటుంబాలు 1940 దశకంలో జాడీ గ్రామానికి వలస వచ్చాయి. కొత్త ఊరు, కొత్త పరిస్థితులు, ఆర్థిక అస్థిరత, పిల్లల చదువుపై ఆందోళన. అలాంటి పరిస్థితుల్లో వారికి అత్యంత అవసరమైనది ఒక ఆధ్యాత్మిక ఆశ్రయం. ఆ ఆశ్రయమే సెయింట్ జోసెఫ్ చర్చ్ వారికి కల్పించింది. మొదట్లో చిన్న ప్రార్థనా సమూహంగా ప్రారంభమైన ఈ విశ్వాస ప్రయాణం కాలక్రమేణా ఒక బలమైన సంఘంగా మారింది. 1959లో జాడీ గ్రామంలో స్వతంత్ర విచారణగా అవతరించింది. ఇటుకలు, సిమెంటుతో కట్టిన భవనం కాదు, దేవుని పట్ల విశ్వాసం నిండిన హృదయాలతో నిర్మించిన చర్చ్ ఇది. శ్రమకు మారుపేరైన పునిత జోజప్పగారి పేరు ఈ వలస కుటుంబాల జీవితాలతో నెమ్మదిగా కలిసిపోయింది. ఆనాటి రైతులకు మార్గదర్శిగా సెయింట్ జోసెఫ్ చర్చ్ నిలిచిపోయింది. ప్రతి ఆదివారం పనిభారాన్ని మరిచిపోయి కుటుంబాలు ఒక్కటయ్యాయి. ప్రార్థనలో ధైర్యం పొందాయి. కష్టాల్లో ఆశను చూశాయి. ఈ చర్చ్ వారికి కేవలం ప్రార్థన స్థలం కాదు. ఇది ఒక కుటుంబం, ఇది ఒక సంఘం, ఇది ఒక బలం. పిల్లలకు విశ్వాసంతో పాటు విద్య అందింది. యువతకు మార్గదర్శనం లభించింది. వృద్ధులకు ఓదార్పు దొరికింది. కష్టకాలంలో ఒకరి భారం మరొకరు మోయడం నేర్చుకున్నారు. సంతోష సమయాల్లో ఆ ఆనందాన్ని పంచుకున్నారు. చర్చి చుట్టూ ఒక ఐక్యత పుట్టింది. ఒక గుర్తింపు ఏర్పడింది. ఇప్పుడు మనం చూస్తున్న చర్చ్ ఫాదర్ గొలమారి ఇన్నారెడ్డి గారి ఆధ్వర్యంలో 2001లో గ్రామస్థులు నిర్మించుకున్నారు. పిల్లలకు స్కూల్, పేదలకు ఇండ్ల నిర్మాణం, మహిళలకు పొదుపు అలవాట్లు నేర్పిన గురువులను, డిఎస్ఎస్ కాన్వెంట్ సిస్టర్సును, గుడి పెద్దలను స్మరించుకునే శుభ సమయం. అలా 25 సంవత్సరాలు నిశ్శబ్దంగా, స్థిరంగా సెయింట్ జోసెఫ్ చర్చ్ జాడీ గ్రామంలో తన మిషన్ని కొనసాగిస్తూనే ఉంది. ఇప్పుడు ఆ విశ్వాస ప్రయాణానికి silver jubilee. ఇది ఒక వేడుక మాత్రమే కాదు, ఇది కృతజ్ఞతా సమయం, గతాన్ని గుర్తు చేసుకునే క్షణం, త్యాగాలను గౌరవించే సమయం, దేవుని దయను స్మరించే సందర్భం. ఈ 25 సంవత్సరాల్లో ఎన్నో కన్నీళ్లు, ఎన్నో ప్రార్థనలు, ఎన్నో ఆశలు ఈ చర్చి గోడల్లో నిక్షిప్తమయ్యాయి. ఈరోజు ఆంధ్ర వలసవాసుల జీవితంలో జాడీ గ్రామంలోని సెయింట్ జోసెఫ్ చర్చ్ ఒక మైలురాయిగా నిలిచింది.
గతం నుంచి నేర్చుకుని భవిష్యత్తు వైపు అడుగులు వేస్తూ ఈ సంఘం ఇంకా బలంగా అవ్వాలని కోరుకుందాం. రాబోయే తరాలకు విశ్వాసం అంటే ఏమిటో, ఐక్యత అంటే ఏమిటో, సేవ అంటే ఏమిటో చూపించే వెలుగుగా ఈ చర్చ్. ఈ 25 సంవత్సరాలు ఒక ముగింపు కాదు, ఇది ఒక కొత్త ప్రారంభం. పునీత జోజప్పగారి ఆశీర్వాదాలతో, మా గురువులు బిషప్ తండ్రిగారి ఆశీస్సులతో జాడి గ్రామం శాంతిలో, ప్రేమలో, ఐక్యతలో ఎప్పటికీ వికసించాలని ప్రార్థన.
నీతిమంతుడా మా జోజప్పగారా.
ఆ భగవంతుడు జోజప్ప గారి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా మిమ్మల్ని దీవించినట్లుగా, మీకు మీ కుటుంబాన్ని ఆశీర్వదించినట్లుగా, మీ బిడ్డలకి మంచి భవిష్యత్తును దయచేయనట్లుగా, పాడి పంటలు మంచిగా పండినట్లుగా, మీరు చేసే ప్రార్థన ఫలించినట్లుగా ఆ యొక్క పునీత జోజప్ప గారు మీకోసం ప్రార్థించినట్లు చేయమని ప్రత్యేకంగా నేను మీకోసం ప్రార్థిస్తూ ఉన్నాను. మీకు మరి ఒకసారి నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. So God bless you.
మనవి చేయువార నీతిమంతుడా, నీతి మార్గములు మము నడిపించు.